Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా ఉండే పల్లి మరియు కొబ్బరి మరియు పుట్నాల పప్పుతో అయితే చట్నీ చాలా టేస్టీగా తయారు చేసుకుందామండి. ముందుకైతే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ఒక 2 వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పల్లీలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం టైం ఫ్రై అయిన తర్వాత కొబ్బరికాయనైతే కొంచెం పీసెస్గా ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కొబ్బరి. ఇవైతే లో ఫ్లేమ్లో అలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కూడా పీసెస్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం టైం వేయితే సరిపోతుంది. కొంచెం పుట్నాల పప్పు అయితే వేయించుకోవాలి. అంతేనండి. ఇవైతే మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై అయినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మనకి ఇడ్లీ, దోశ, వడ దేనికైనా కూడా మనకి చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు తాలింపు కోసం కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అయితే గ్రైండ్ చేసి ఫ్రై చేసుకున్నాను. ఇదైతే గ్రైండ్ చేసుకున్న చట్నీ అని మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే తాలింపు కూడా ఇందులో వేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.